Hi guys, welcome back to Vandar Freaks. ఎలా ఉన్నారు అందరూ? వ్లాగ్లోకి వెళ్ళే ముందు మన ఏపీ తెలంగాణలో వర్షాల వల్ల బాగా ఫ్లడ్స్ వచ్చినాయి కదా. ఎక్కడెక్కడైతే బాగా ఫ్లడ్స్ వచ్చినాయో అక్కడ ఉన్న వాళ్ళందరూ సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. మెయిన్ న్యూస్లో అసలు విజయవాడ సిచ్యువేషన్ చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంతకు ముందు కేరళలో, ఇప్పుడు ఏపీ తెలంగాణలో ఇవన్నీ మనం చేసిన పనులకే ఇలా వస్తున్నాయి. కాకపోతే న్యాచురల్ డిజాస్టర్స్ని ఏమీ చేయలేము, ఇక్కడ నుండి మనం జాగ్రత్త పడటం తప్ప. ఇంకా వ్లాగ్లోకి వస్తే ఆఫ్టర్నూన్ లంచ్ తింటాం అయిపోయాక టోటోగాడిని తీసుకురావటానికని వెళ్ళాము. మామూలుగా మా ప్లాన్ ఏంటంటే బయటకు తీసుకొని వెళ్దాం అనుకున్నాం తిప్పటానికి. సింబాగాడు ఎంత హ్యాపీగా ఉన్నాడో అసలు, తోక ఊపుకుంటా ఏం వెళ్తాడో టోటోగాడిని చూసాడంటే వచ్చావారా నువ్వు అన్నట్టు. అసలు మా ప్లాన్ ఏంటంటే ఫస్ట్ వాడిని బయటకు తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. కానీ వాళ్ళ మమ్మీ ఇంకా వాళ్ళు లంచ్ చేయలేదనేసరికి సరే ఫస్ట్ అన్నం తినిపించాక తీసుకెళ్దామని ఇంక ఇంటికి తీసుకొని వచ్చాము. అన్నం తిన్నాక కాసేపు పడుకుంటాడు కదా, తర్వాత ఫ్రెష్గా లేచాక బాగా ఆడుకుంటాడని ఇంకా అన్నం తినిపించాక పడుకుంటాడేమో అనుకుంటే అస్సలు పడుకోడు వీడు ఇక్కడికి వచ్చాడంటే. ఈ కార్స్ ఇవన్నీ చూస్తుంటే టోటో వాళ్ళ పెద్దానికి చిన్నప్పుడు వాళ్ళు ఆడుకున్నవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. కాకపోతే మాకు చిన్నప్పుడు వెంటనే ఏమన్నా అడిగితే కొనిచ్చేవాళ్ళు కాదు బొమ్మలు. ఇప్పుడు వీడికి అన్ని తీసుకొచ్చి ముందు పెడుతున్నా కానీ ఆడట్లేదు. వాడిని ఇంకా విసిగిస్తూ ఉంటాడు, కార్ వేసి తీసుకురాపో అని చెప్పి పంపిస్తూ ఉంటాడు. ఒక 2-3 రౌండ్లు తిరిగి ఇంకా నా వల్ల కాదని చెప్పి కూర్చుంటాడు సైలెంట్ గా. వీడు ఆడుకుంటూ ఆడుకుంటూ కాసేపు సడన్ గా వీడు గుర్తొస్తాడు సింబాగాడు. వెళ్ళి వాడి దగ్గర కూర్చొని వాడి చెవులు బీకటము ఏదోటి కదిలిస్తూ ఉంటాడు. సింబాగాడికి ఏమో ఫుల్ చిరాకు, అసలు మమ్మల్నే టచ్ చేయనివ్వడు. ఒక్కోసారి వాడు ఫ్రీగా ఉన్నాడంటే వాడి ఫ్రీ టైం వాడికి ఇవ్వాలి, వీడికేమో తెలియదు కదా, ఇంకింతే విసిగిస్తూ ఉంటాడు వాడిని. అస్సలు కుదురుగా ఉంటాడేమో చూసారా, వాడిని ఏదో చేయాల్సిందే. ఇప్పుడు తింటం అయిపోయాక ఇంకా అసలు పడుకునేలాగా లేడు. చాలాసేపు ట్రై చేసాము, బెడ్రూమ్ లో హడావుడి గందరగోళం చేసి ఆడాడు కానీ అస్సలు పడుకోవట్లేదు. సరే వీడు ఆడుకునే మూడు ఉందేమో అని ఇంకా బయటికి తీసుకెళ్తా సింబాకి బాయ్ చెప్పు అంటే బాయ్ చెప్తున్నాడు. ఎంత ప్రేమో దగ్గరికి వెళ్తున్నాడు బాయ్ చెప్పడానికి. ఇంకా వాడు లేచి వస్తున్నాడు, మేము రెడీ అవుతున్నాం కదా, వాడి హడావుడి వాడిది, వాడి టెన్షన్ వాడికి. ఈ వీడియో చూసి సింబా టోటోగాడిని దగ్గర దగ్గర ఉంచబాకండి అని కొంతమంది కమెంట్స్ పెడతారు. ఎంతైనా టోటోగాడు మా పిల్లోడే కాబట్టి మీకన్నా ఎక్కువ జాగ్రత్త మాకు ఉంటుంది. ఎందుకంటే దగ్గరుండి చూసుకునేది మేము కదా, మాకు తెలుసు ఎలా హ్యాండిల్ చేయాలో వాళ్ళిద్దరి మధ్య.
చాలా చల్లగా ఉంది బయట. ఇంకా బీచ్కి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే వీడు ఉంటే ఇక్కడ ఉంటాడు, లేదంటే అక్కడ ఇంట్లో ఉంటాడు, బయటకు ఎక్కువ తిరగడు కదా. వాళ్ళ పెద్దనాన్న ఇంకా ఇక్కడ నుండి ఇంట్లో వద్దు కానీ బయటే ఎక్కువ తిప్పుదాము, కాస్త జనాలతో కలుస్తూ బయట ఎన్విరాన్మెంట్కి కూడా బాగా అలవాటు పడతాడని ఇంకా అలా అనుకున్నాం బయట తిప్పాలని. ఈ రోజుల్లో పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. మేమే వీడిని ఎక్కువ బయట తిప్పట్లేదు అనుకుంటున్నాము. సోషలైజ్ అయితే చాలా మంచిది కదా, ఇంకా ఫాస్ట్గా అన్ని తెలుసుకుంటారు. ఇప్పుడు జనరల్గా కంపేర్ చేసుకుంటే మన టైంకి ఇప్పుడు టోటోగాడి జనరేషన్ టైంకి ఎంత డిఫరెన్స్ ఉంది, టెక్నాలజీ ఎంత మారిపోయింది, ఎంత అడ్వాన్స్ అయిపోయింది కదా. మన టైంలో అడిగితే నాకు ఆ ఫ్రెండ్స్ ఉన్నారు, ఈ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నా వీళ్ళ ఇంటికి వెళ్తున్నా. టీవీ కూడా చాలా రేర్ మనం వాడింది. ఇంకా ఫ్యామిలీలో చూసుకుంటే లెక్క పెట్టలేనంత మంది ఉండేవాళ్ళు. నానమ్మ, అమ్మమ్మలు, తాతలు, బాబాయిలు, పిన్నిలు, మామలు, అత్తలు, ఎంత మంది ఉండేవాళ్ళు. ఇప్పుడు వీడి విషయంలో చూసుకుంటుంటే అసలు వాళ్ళందరూ ఎవరున్నారు ఉంటే నేను, వాళ్ళ పెద్దనాన్న, ఇంకా లేదంటే వాళ్ళ మమ్మీ డాడీ. అక్కడికి ఇక్కడికి తిరగడం తప్ప ఇంకెటు వెళ్తాడు వాడు పాపం. మెయిన్ అసలు మన చిన్నప్పుడు బయటికి వెళ్ళామంటే అసలు ఫుల్గా ఆడుకొని వచ్చేవాళ్ళమి. ఎన్ని ఆటలు ఉండేవి ఫిజికల్గా. ఈ రోజుల్లో అసలు ఆటలు కూడా ఎక్కువ ఎవరి ఇంటికి కూడా వెళ్ళట్లేదు మెయిన్గా పిల్లలు, ఒకళ్ళ ఇంటికి ఒకళ్ళు. ఇంకా వీడుందే ఒక్కడు కాదు ఇంట్లో. ఇంకా మేము బయటకు తిప్పాలని ఇంకా ఫిక్స్ అయిపోయాము. పాపం వాడు కూడా కొంచెం పెరిగే టైం కల్లా వాడికి కూడా కొంచెం బయట జనాలతో కలవటం బాగా అలవాటు అవుతుంది. మెయిన్ భయపడకుండా ఉంటాడు వీడు. బయట కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ భయపడతాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళడు అసలు. ఈవెన్ మాకు కూడా కిడ్స్ లేరు. ఇవన్నీ మాకు ఎలా ఎక్స్పీరియన్స్ అయిందంటే మాకు తెలియదు ఇంత ఉంటుందా పిల్లల్ని బయట తిప్పాలి అని. మేము ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, అంటే కిడ్స్కి సంబంధించి ఒక వీడియో చేయడానికని. తను చెప్పింది సేమ్ మనం చిన్నప్పుడు ఏ ఎన్విరాన్మెంట్లో అయితే పెరిగామో మన పిల్లల్ని ఇప్పుడు అలాగ పెంచలేము, ఆ ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే అందరూ ఇంతకుముందు జాయింట్ ఫ్యామిలీ అలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఆ సిచ్యువేషన్స్ లేవు కదా. జాబ్స్ పర్పస్ మీద వేరే ఊర్లో ఉండటము, లేదంటే కలిసి ఉన్నా కానీ ఏ ఒకటి మిస్అండర్స్టాండింగ్స్ అవటం వల్ల ఎవరి పాటికి వాళ్ళు ఉండటమే అయిపోయింది ప్రతి ఫ్యామిలీస్లో. కానీ మన ప్రయత్నం అయితే మనం చేయాలి. పిల్లల్ని ఇంట్లో ఇంట్లో అస్సలు ఉంచకూడదు. మనం ఎంత బయట తిప్పితే అంత మంచిది. వాళ్ళని ఎంత రఫ్గా వదిలేస్తే అంత బాగా పెరుగుతారు, వాళ్ళకు కూడా అన్నీ తెలుసు అని చెప్పి ఇంకా తను అలా చెప్పడం వల్ల మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు పర్సనల్గా మాకే అయింది బీచ్లో ఒక ఎక్స్పీరియన్స్. అప్పుడు అర్థమైంది ఇలాంటి వాళ్ళు ఇంట్లో లేకపోబట్టే కదా మన పిల్లలు ఇంత మంచి ఎన్విరాన్మెంట్ని మిస్ అవుతున్నారు, ఇలాంటి వాళ్ళు లేరు కదా అని. ఫస్ట్లో కొంచెం భయపడ్డాడు బీచ్కి తీసుకెళ్ళినప్పుడు, తర్వాత తర్వాత వాడికి అలవాటై బాగా ఆడుకుంటున్నాడు. ఇంకా ఒక తాత ఉండి బాగా గమనిస్తున్నాడు మమ్మల్ని ఆడుకుంటుంటే. ఇంకా చాలాసేపు ఆడాడు కదా టోటోగాడు, బాగా మట్టయిపోతుంది ఒళ్ళంతా అని చెప్పి బాగానే ఆడుకున్నాడు కదా. పిలుస్తున్నా కానీ రావట్లేదు టోటోగాడు. లాస్ట్లో వెళ్దాం రా అన్నా కానీ ఇంకా చూసి ఏమైందమ్మా ఆడుకోనివ్వండి పిల్లోడిని, అలా వదిలేసేయండి, మీరు ఎందుకు పిలుస్తున్నారు, ఉండండి వాడే వస్తాడని చెప్పి ఇంకా తాత చెప్పాడు. అప్పుడు అర్థమైంది ఇలాంటి పెద్దవాళ్ళు ఇంట్లో లేకనే కదా మన పిల్లలు ఇలాంటివి ఎమోషన్స్ కానీ ఇలాగ పెంపకం కానీ అన్నీ మిస్ అవుతున్నారని. ఇంకా మేము కూడా వదిలేసాము సరే అని చెప్పి. ఇలాంటి పెద్దవాళ్ళ ఇంట్లో మన చిన్నప్పుడు ఉండేవాళ్ళు మన నానమ్మలు, తాతలు, అమ్మమ్మలు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు మిస్ అయిపోతున్నాం మనం. మన పిల్లల జనరేషన్కి వచ్చేసరికి అలాంటి వాళ్ళు అసలు మాకైన ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు టోటోగాడి విషయంలో అయితే ఎవరు లేరు కదా. ఇంకొన్న వాళ్ళం మేమేం కదా పెద్దవాళ్ళం, ఆ రెస్పాన్సిబిలిటీ ఇంక మేము తీసుకొని ఇంకా అవన్నీ మేము చేయాల్సి వస్తుంది ఇప్పుడు. ఇంకా వాళ్ళ పెద్దనాన్నకి కూడా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది, ఇంకెవరు లేరు కదా, ఇంకా మనమే చేయాలి ఇవన్నీ అని చెప్పి. మేము ఎక్కువ వాడితో టైం స్పెండ్ చేయడానికి కూడా కారణం అదే. చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఎప్పుడు టోటోగాడు టోటోగాడు అంటూ ఉంటారు, ఇంకా వాడికి మేము తప్ప ఎవరున్నాము, ఇంకా ఎవరి దగ్గరికి వెళ్తాడు వాడు, మా దగ్గరికే రావాలి. కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటారు టోటోనే కాదు మీరు కూడా పిల్లలకి ప్లాన్ చేసుకోండి అని. మా ప్లానింగ్లో మేమైతే ఉన్నాము, అదైనప్పుడు అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉందైతే వీడే కదా మాకు. మా పిల్లలతో టైం స్పెండ్ చేయాల్సిన టైం వచ్చినప్పుడు వాళ్ళతో ఆడుకుంటాం. కాకపోతే వీడు ఫస్ట్ వీడే కదా ఇంటికి, ఇంకా వీడిని బాగా ప్యాంపరింగ్ చేయాలి మేము, ఎందుకంటే స్పెషల్ కదా ఎంతైనా ఫస్ట్ పిల్లలు అంటే ఇంట్లో. మెయిన్ నాకు మా హస్బెండ్కి చిన్నప్పటి నుండి ఆ వాల్యూస్ తెలుసు, అందరి మధ్యలో పెరిగితే ఎట్లుంటుంది అని చెప్పి. ఇంకా ఆ ప్రేమలన్నీ చూసిన వాళ్ళం కాబట్టి ఇప్పుడు వీడి విషయంలో అర్థమవుతుంది, వీడికి కూడా అలాంటివి ఉంటే బాగుండేది కదా అని చెప్పి. ఇంకా ఉన్న సిచ్యువేషన్స్ని అయితే మనమైతే మార్చలేము. ఇంకా మా సైడ్ నుండి మేము ఎంతైతే చేయగలుగుతున్నామో వాడికి అంత చేయగలుగుతున్నాం మేము. మా హస్బెండ్ ఎప్పుడు ఒకటే ఫీల్ అవుతూ ఉంటాడు, ఈ టైంలో మా తాతయ్య కానీ మా నాన్నమ్మ కానీ ఉండుంటే ఈ సిచ్యువేషన్లో వాళ్ళు ఇలా హ్యాండిల్ చేసి ఉండే వాళ్ళేమో అని చెప్పి. అంతెందుకు చిన్నప్పుడు నేను కూడా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ చూసిన దాన్నే. అప్పుడు మా డాడీ ఇనిషియేట్ తీసుకునేవాడు, వెళ్తావా నాన్నమ్మ దగ్గరికి తాతయ్య దగ్గరికి వెళ్తావా అని చెప్పి. మా మమ్మీకి తెలియకుండా తీసుకెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి, వాళ్ళ రిలేషన్ పోగొట్టకూడదు అని చెప్పి. ఎంతైనా ఆ రోజులు వేరు, ఆ రోజుల్లో ఉన్నంత ప్రేమలు అయితే ఈ రోజుల్లో లేవు. ఎవరు కూడా ఆ టైంలో ఉన్న వాళ్ళలాగా ఆలోచించట్లేదు. ఆ రాలేదా ఇంటికి, ఆ వదిలేని, రాకపోతే రాకపోయారు అన్న దాంట్లోనే ఉంటున్నారు. మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయిందైతే ఇదే, రాలేదా ఓకే వదిలేయండి, వాళ్ళకి లేనప్పుడు మనకెందుకు, మనం ఎందుకు తగ్గాలి అన్న థాట్ ప్రాసెస్లో ఉన్న వాళ్ళే అందరూ. ఎంతైనా మేమిద్దరం 90s kids కదా, మాకు ఆ ఎమోషన్స్ ఉంటే ఆ వాల్యూస్ తెలుసు కాబట్టి టోటా గాడిని అలా ఒక్కడిని వదిలేయలేము మేము. మేము ఎంత బిజీగా ఉన్నా కానీ బయటకు అటు ఇటు వెళ్తున్నా కానీ ఒక్కసారి అయితే వెళ్ళి చూసి వస్తూ ఉంటాం వాడిని ఇంటికి వెళ్ళి. ఇంకా ఫ్రీగా ఉన్న రోజు ఇలా తెచ్చుకుంటూ ఉంటాం ఇంటికి. ఇంక ఇప్పుడైతే ఇంటికి తెచ్చినా కానీ ఇంట్లో ఉంచకుండా ఇలా బయటకు తీసుకొచ్చి ఆడిపిద్దాము, కొత్త కొత్త ప్లేస్లకు తీసుకెళ్దామని ఫిక్స్ అయ్యాము. అప్పుడప్పుడు కమెంట్స్లో చెప్తూ ఉంటారు, టోటోకి చెప్పులేయండి, సాక్స్ వేయండి, వాడు నేల మీద ఇంటి ముందు నడుస్తున్నా కానీ చెప్పులేయండి, అలా వదలొద్దు అని చెప్పి అంటూ ఉంటారు. నాకు తెలిసి ఈ రోజుల్లో చాలా సున్నితంగా డెలిగేట్గా పెంచుతున్నట్టున్నాం మనం కిడ్స్ని. ఇంతకుముందు మాకు కూడా కొంచెం అంతే ఉండేది మెంటాలిటీ, చాలా నీట్గా చూసుకోవాలి అది ఇది అని చెప్పి. మేము ఎప్పుడైతే డాక్టర్ దగ్గరికి వెళ్ళామో తను అప్పుడు అలా చెప్పాక అర్థమైంది, ఇలా చేయకూడదు, చాలానే మిస్టేక్స్ ఉన్నాయి మనం చేసే పనుల్లో అని చెప్పి. పిల్లల్ని వదిలేసి వాళ్ళు చేసే పనులు చేస్తూనే మనం పక్క నుండి గమనించుకుంటే చాలు. ఇలా బయటకు వెళ్ళినప్పుడు ఇలా అందరూ పలకరిస్తూ ఉంటే వాళ్ళకు కూడా బాగుంటుంది, జనాలతో కొంచెం మింగిల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు ఆంటీ బాయ్ చెప్తుంటే కూడా ఫస్ట్ ఆలోచించాడు మాట్లాడాలా వద్దా అన్నట్టు, తర్వాత బాయ్ చెప్పు టోటో అంటే బాయ్ చెప్తున్నాడు. పిల్లలకి ఇంతే అలవాటు అవుతూ ఉంటుంది బయట ఎన్విరాన్మెంట్. ఇప్పుడు బీచ్కి తీసుకెళ్ళటానికి కూడా మెయిన్ రీజన్ ఏంటంటే తను చెప్పింది డాక్టర్, అక్క వీడియోలో చూశాను నేను బీచ్కి వెళ్ళినప్పుడు వాడు భయపడుతున్నాడని మీరు వదిలేశారు, అలా ఏడుస్తుంటే ఏడుస్తున్నాడు అని చెప్పి వెంటనే మీరు దగ్గరికి వెళ్ళిపోయి వాడిని ప్యాంపర్ చేయొద్దు, వదిలేయండి, వాడు ఏడిసినా పర్లేదు, వాడికి అన్నీ అలవాటు అవ్వాలి అంటే. ఇంకా అందుకే ఈరోజు అసలు ముందు బీచ్కి తీసుకొని వచ్చాము. తీసుకొచ్చిన వెంటనే కాసేపు భయపడ్డాడు వాటర్ అవన్నీ చూసి. ఇంకా మేమేం చేసామంటే వాడిని పట్టించుకోకుండా వదిలేసాం, వాడే తిరుగుతాడు అని చెప్పి. వాడు మా దగ్గరికి వస్తున్నా కానీ దూరంగా వెళ్ళిపోతూ ఉంటే వాడికి కూడా అలవాటైంది, ఆ ప్లేస్ అంతా ఎక్స్ప్లోర్ చేశాడు, వాడికి కూడా నచ్చింది. ఇంకా లాస్ట్లో ఇంటికి తీసుకెళ్తున్నా కానీ నేను రాను అని చెప్పి చాలాసేపు వాడే ఒక్కడే అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఇంక వదిలేసాం మేము కూడా, వచ్చినప్పుడే వస్తాడని. పిల్లలకి అన్నీ తెలియాలి, ఇమోషన్స్తో పాటు బయట జనాలతో తిరగటము, ఇంకొకటి మెయిన్ అన్నీ తెలుసుకోవాలి, మట్టిలో తిరగటము, వాటర్లో ఆడుకోవటము, ఇవన్నీ తెలుసుకుంటేనే వాళ్ళకి అన్నీ అర్థమవుతుందంట. ఫీల్ అన్నీ తెలుసుకుంటారు, ఇది ఇదా అని చెప్పి, ఇది రఫ్గా ఉంటుంది, ఇది స్మూత్గా ఉంటుంది, అన్నీ తెలుసుకుంటారంట. మెయిన్ నాకు ఎంతైనా వీడియోస్లో చూసి తన డాక్టర్ మాకు షేర్ చేయబట్టే ఇవన్నీ మాకు అర్థమవుతుంది. ఇంకా మేము ఎక్స్పీరియన్స్ అయినవి, మేము తెలుసుకున్నవి మీతో కూడా ఇలా షేర్ చేసుకుంటున్నాము. ఎవరైనా న్యూ పేరెంటింగ్ చేసే వాళ్ళు ఉంటే మాకైన ఎక్స్పీరియన్సెస్ మేము షేర్ చేసుకున్నాం కాబట్టి మీకు కూడా అర్థమవుతుంది. ఎవరైనా సజెషన్ లాగా తీసుకోండి అంతే. టోటో వల్ల మాకు కూడా పేరెంటింగ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. దగ్గర దగ్గర ఒక 1 అవర్ పైనే ఉండుంటాము. లాస్ట్లో రానని ఏడుస్తుంటే ఇంక ఇలా ఎత్తుకొని తీసుకొని వస్తున్నాము. ఇప్పుడు కూడా చూసారు గొడవ గొడవ చేస్తున్నాడు వాటర్లోకి వెళ్తాను అని చెప్పి. అప్పుడు అర్థమైంది పిల్లలకి ఏదైనా స్టార్టింగ్ ఒక 5-10 మినిట్స్ భయంగా ఉన్నా కానీ తర్వాత ఒక్కసారి వాళ్ళకి నచ్చితే బాగా ఎంజాయ్ చేస్తారని. వదిలేస్తే ఎంత ఆనందంగా ఉన్నాడు చూసారు, వెళ్ళిపోతున్నాడు అటు ఇటు తిరగటానికి. ఆ ఫేస్లో ఆనందం చూస్తుంటే వాడిని చూసి మాకు ఇంకా హ్యాపీ అనిపిస్తుంది, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అని చెప్పి. అటు వెళ్దాం ఇటు వెళ్దాం రండి అని పిలుస్తున్నాడు. అక్కడ కాకు ఉందంట, దానికోసం పరిగెత్తుతున్నాడు వాడు. ఈ టైంలో అనిపిస్తుంది సింబాగాడికి కూడా బయట తిరగటం అలవాటు ఉండుంటేనా ఇంకా బీచ్లో సింబాగాడు టోటోగాడు ఫుల్గా ఆడుకునే వాళ్ళేమో. ఏంటో ఒక్కొక్కసారి అంతే, సింబాగాడి వల్ల కొన్ని కొన్ని మిస్ అవుతున్నామేమో అనిపిస్తుంది మూమెంట్స్. ఎంతైనా ఒక పక్క వీడితో ఆడుతుంటే చీకటి పడుతున్నప్పుడు ఇంకా సింబాగాడు ఇంట్లో ఉన్నాడు, లైట్లు వేయలేదు, ఇదో టెన్షన్ ఉంటుంది మళ్ళీ. కానీ టోటోగాడిని బాగా అలవాటు చేసుకొని టోటోగాడు అంటే బాగా ఇష్టం ఇప్పుడు సింబాగాడికి. ఆ విషయంలో మాత్రం హ్యాపీ అనిపిస్తుంది, పోనీలే బాగా టోటోగాడు అంటే ఇష్టము అని చెప్పి. మేము వెళ్తున్నాం టోటో, సరే నువ్వు ఇక్కడే ఉండు అంటే వస్తా వస్తూ చేతి నిండా గుప్పట్లు వేసుకొచ్చుకుంటున్నాడు, మట్టి మొత్తం చేతిలో వేసుకొని దాన్ని దులుపుకుంటా. మేమిద్దరం ముందుకు వచ్చేసాం. అసలు వాడు ఏం చేస్తాడా, మమ్మల్ని ఎత్తుకుతాడా లేదా అని ఒక్కడే ఎలా ఆడుకుంటున్నాడు మర్చిపోయి. అసలు ఒక్క విషయంలో మాత్రం టోటగాడు చేసే పనుల్లో క్యూట్ అనిపిస్తుంది. నేను పిలుస్తాను, దా చేయి పట్టుకో టోటో అనగానే ఇలా చేయి పట్టుకొని వస్తూ ఉంటాడు నా పక్కన, భలే అనిపిస్తుంది ఇలా చూస్తుంటే. ఇది టోటగాడితో బీచ్కి వెళ్ళి మేము ఆడుకున్నది, ఇదంతా ఒక మెమరీ లాగా ఉంటుందని ఇలా బ్లాగ్ తీసి పెట్టాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. బాయ్.